Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి లౌజుని బెల్లంతో ప్రిపేర్ చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. బెల్లంతోనే కాకుండా షుగర్తో కూడా ఈ కొబ్బరి లౌజుని చేసుకోవచ్చు. ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేకుండా కొబ్బరి బెల్లంతో తయారు చేసే ఈ బర్ఫీ 10 నుంచి 15 రోజుల పాటు నిలవ ఉంటుంది. ఈ కొబ్బరి లౌజును తయారు చేసుకోవటానికి ఒక కొబ్బరికాయను తీసుకుంటున్నాను. కొంచెం ముదురుగా ఉండే కొబ్బరిని తీసుకుంటే ఈ స్వీట్కి చాలా బాగుంటుందండి. ఇలా తీసుకున్న కొబ్బరిని సపరేట్ చేసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మీరు కావాలంటే ముక్కల్ని ఇలా అయినా వేసుకోవచ్చు, లేదంటే కొబ్బరి వెనక ఉన్న బ్రౌన్ పార్ట్ తీసేసుకొని అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలన్నింటినీ ఒక కప్పు మెజర్మెంట్తో కొలుచుకొని తీసుకోవాలి. నాకైతే 2 చిప్పల కొబ్బరికి 3 కప్పులు ముక్కలు వచ్చాయండి. వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. వాటర్ వేసుకుంటే పేస్ట్ లాగా అయిపోతుంది కాబట్టి ఇలా కొంచెం పొడి పొడిగా ఉండేలాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. స్టవ్ మీద ఒక మందపాటి కడాయిని పెట్టుకొని అందులోకి ఏ కప్పుతో అయితే కొబ్బరి ముక్కలు తీసుకున్నారో అదే కప్పుతో 2 కప్పుల బెల్లాన్ని తీసుకుంటే బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వాటర్ వేసుకొని ఈ బెల్లం ఉండలేమీ లేకుండా కరిగిపోయేలాగా కరిగించుకోవాలి. ఈ కొబ్బరి లౌజును తయారు చేసుకోవటానికి బెల్లం ఎటువంటి పాకం రానవసరం లేదు. బెల్లం పూర్తిగా కరిగిపోతే సరిపోతుంది. బెల్లం కరిగేలోపు వేరొక ప్లేట్లోకి కొంచెం నెయ్యి రాసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, బెల్లం పూర్తిగా కరిగిపోయింది. ఒకవేళ ఏదన్నా ఉండలుంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ బెల్లాన్ని పూర్తిగా ఉండలేమీ లేకుండా కరిగించుకోవాలి. మీరు తీసుకున్న బెల్లం ప్యూర్గా ఉంటే ఫిల్టర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. లేదంటే బెల్లంలో నలకలు ఉన్నాయనుకుంటే ఇలా ఒక ఫిల్టర్ సహాయంతో ఈ బెల్లం సిరప్ని ఫిల్టర్ చేసుకొని తీసుకోండి. అందులో ఉన్న నలకలు, డస్ట్ పార్టికల్స్ అన్నీ బయటకు వచ్చేస్తాయి. ఇలా బెల్లం సిరప్ని ఫిల్టర్ చేసుకున్న తర్వాత అదే కడాయిని ఒకసారి వాష్ చేసుకొని మళ్ళీ స్టవ్ మీదకి తీసుకొని అందులోకి ఈ బెల్లం సిరప్ని వేసుకోవాలి. ఇప్పుడు రెడీ చేసుకున్న బెల్లం సిరప్లోకి మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుమును వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. మనకి ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదండి. బెల్లం సిరప్లోకి కొబ్బరి తురుమును వేసుకొని ఈ కొబ్బరి తురుము బెల్లం సిరప్లో బాగా ఉడికేలాగా ఉడికించుకోవాలి. మనం కొబ్బరి తురుము వేసి ఉడికిస్తుంటేనే ఈ బెల్లం సిరప్ అనేది కొంచెం పల్చగా అవుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికిస్తూ ఉన్నామంటే ఈ బెల్లము కొబ్బరి బాగా ఉడికిపోయి ఒక ముద్దలాగా దగ్గర పడిపోతుందండి.
మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 10 నుంచి 15 నిమిషాల పాటు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు పట్టకుండా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకునేటప్పుడే మధ్య మధ్యలో 1-2 సార్లు కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని ఉడికించుకున్నామంటే ఈ కొబ్బరి బర్ఫీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఉడికించుకున్నాను. చూడండి, ఇలా ఉడికిస్తుంటేనే ఈ కొబ్బరి బెల్లం మిశ్రమం అనేది దగ్గర పడుతూ ఉంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇలాచీ పౌడర్ అనేది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ కొబ్బరి మిశ్రమాన్ని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఒక 2-3 సార్లు ఒక 2-3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుంటూ మధ్య మధ్యలో ఉడికించుకున్నారంటే ఈ కొబ్బరి మిశ్రమం అనేది దగ్గర పడుతూ ఉంటుంది. చూడండి, 10 నిమిషాల తర్వాత మీకు ఈ కొబ్బరి బెల్లం మిశ్రమం అనేది ఉడికిపోయి దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్తో కొంచెం కొబ్బరి మిశ్రమాన్ని తీసుకొని ఇలా ముద్దలాగా చేసామంటే మనకి ఉండలాగా ఫామ్ అయితే కొబ్బరి లౌజ్ కోసం కొబ్బరి అనేది బాగా ఉడికిపోయినట్లు. చూడండి, ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ పానుకు అంటుకోకుండా ఈ కొబ్బరి మిశ్రమం అనేది రెడీ అయిపోయింది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని మనం నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి ఈ కొబ్బరి మిశ్రమాన్ని వేసుకొని ఒక చిన్న గిన్నెకి అడుగును నెయ్యి రాసి పెట్టుకొని ఆ గిన్నెతో అయినా ఈ కొబ్బరిని ప్లేట్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. లేదంటే స్పూన్తో కానీ ఇలాంటి స్పాచులాతో కానీ ఈ కొబ్బరిని ప్లేట్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. 5 నిమిషాల తర్వాత ఒక చాక్తో మీకు నచ్చిన షేప్లో ఇలా ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఘాట్లు పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉంచి మీకు నచ్చినట్లుగా కట్ చేసుకున్నారంటే ఈ కొబ్బరి బర్ఫీ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక సైడ్ నుంచి చాక్తో కొంచెం తీసామంటే మిగిలిన పీసులన్నీ ఈజీగా వచ్చేస్తాయండి. ఇలాగే మిగిలిన పీసులన్నింటినీ సపరేట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే అప్పటికప్పుడు మీకు 10 నిమిషాల్లో కొబ్బరి బర్ఫీ రెడీ అయిపోతుంది. హెల్తీగా ఏదన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ కొబ్బరి బర్ఫీని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. షుగర్తో కూడా ఈ కొబ్బరి లౌజుని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మన ఛానల్లో ఆల్రెడీ షుగర్తో చేసే కొబ్బరి లౌజుని ఎలా తయారు చేసుకోవాలో వీడియో పోస్ట్ చేశాము. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి తప్పకుండా ఆ వీడియోని కూడా చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank.